రిపేర్స్ మీదనే ఈ సంవత్సరం అంతా కూడా focus totally gonna be only on repairs. దీనికి సంబంధించి 560 crores of వర్క్స్కి సంబంధించి tenders have already been floated. Next 45 days from Jan 10th నుంచి ఒక యుద్ధ ప్రాతిపదికన రిపేర్ల మీదనే ధ్యాస పెట్టే కార్యక్రమం జరగాలి.
2022 జూన్ కల్లా రాష్ట్రంలో రహదారుల మరమ్మతులు, పునరుద్ధరణ పనులు పూర్తి కావాలని సీఎం వైఎస్ జగన్ సూచించారు. ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక డ్రైవ్ లా చేపట్టాలని కూడా ఆయన ఆదేశించారు. అయితే రోడ్ల మరమ్మతులు చేసేందుకు అక్కడున్న పరిస్థితిని పూర్తిగా ఫోటోలు తీయాలన్నారు. పనులు పూర్తి చేశాక నెలకొన్న పరిస్థితిని మళ్లీ ఫోటోలు తీసి ప్రజలకు తెలియచేయాలని సూచించారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండే రోడ్లు, ప్రధానమైన మార్గాల్లో పనులను వేగవంతం చేయాలని సీఎం ఆదేశించారు. ఈ నెలాఖరుకల్లా టెండర్లు పూర్తి చేసి మొదట 8,268 కిలోమీటర్ల రోడ్ల మరమ్మతులు వెంటనే మొదలు పెడతామని అధికారులు సీఎం దృష్టికి తెచ్చారు. వర్షాలు తగ్గగానే డిసెంబర్ నుంచి జూన్ వరకు అన్ని రోడ్ల మరమ్మతులు పూర్తి చేస్తామని చెప్పారు. అన్ని బ్రిడ్జిలు, ఫ్లైఓవర్లను కూడా ఫేజ్ 1లోనే కవర్ చేయాలని సీఎం ఆదేశించారు. కొత్త రోడ్ల నిర్మాణం కన్నా ముందు రిపేర్లు, మెయింటెనెన్స్ మీద దృష్టి పెట్టాలని, నిధులకు సంబంధించి అధికారులు యాక్షన్ ప్లాన్ ను సిద్ధం చేసుకోవాలని సీఎం జగన్ సూచించారు. వచ్చే నెలలో కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ రాష్ట్రానికి రానున్నారు. ఏపీకి సంబంధించి పెండింగ్ ప్రాజెక్టుల వివరాలు ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులకు సూచించారు.
వచ్చే ఏడాది మార్చిలోగా రోడ్ల రిపేర్లు పూర్తి చేయాలని ఆదేశించారు సీఎం జగన్. నగరాల్లో పరిశుభ్రత, వేస్ట్ మేనేజ్మెంట్ తో పాటు సుందరీకరణపై దృష్టి పెట్టాలని సూచించారు. ప్లాస్టిక్ ఫ్లెక్సీల స్థానంలో క్లాత్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు సీఎం. పురపాలక పట్టణాభివృద్ది శాఖపై సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు. వర్షాలు బాగా కురుస్తూ ఉండడంతో పట్టణాలు, నగరాల్లో రోడ్ల పరిస్థితిని పరిశీలించాలన్నారు సీఎం జగన్. వచ్చే మార్చి కల్లా అన్ని రోడ్లను బాగు చేయాలన్నారు. గార్బేజ్ స్టేషన్ల కారణంగా పరిసర ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడతారని, అలాంటి చోట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. మున్సిపాలిటీలోనూ వేస్ట్ ప్రాసెసింగ్ ప్రక్రియ అమలు తీరును పరిశీలించాలన్నారు. ప్రతి నియోజకవర్గానికి ఒక జగనన్న స్మార్ట్ టౌన్షిప్ లేఅవుట్ ను తీర్చిదిద్దాలన్నారు సీఎం. దీనిపై కలెక్టర్లతో సమీక్ష చేయాలని సూచించారు.